M NEWS కి స్వాగతం. తమ కూటమి ప్రభుత్వం రైతులకు పంటలు పండించుకునేందుకు యూరియా పుష్కలంగా అందిస్తుంటే వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్ యూరియాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దమ్ముంటే పంట పొలాల్లోనే బహిరంగ చర్చకు రావాలని వైసీపీ పార్టీ నాయకులకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ బహిరంగ సవాల్ విసిరారు. గొల్లప్రోల్లో పంట పొలాల్లో రైతులు యూరియా జల్లుతున్నారు. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మ రైతుగా మారి రైతులతో పాటు యూరియాని పంట పొలాల్లో జల్లారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడారు. యూరియాపై వైసీపీ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులకు తెలిపారు. రైతులకు యూరియా అందుతుందా లేదా, నీరు పుష్కలంగా వస్తుందా లేదా అని రైతుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు కూటమి ప్రభుత్వంపై సంతృప్తి వ్యక్తం చేస్తూ నారా చంద్రబాబు నాయుడికి మాజీ ఎమ్మెల్యే వర్మకు జేజేలు కొట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ వైసీపీ నాయకుల తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో గొల్లప్రోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుండ్ర సుబ్బారావు, సీరం మాణిక్యం, బస్సా సత్యనారాయణ, కడారి బాబ్జీ, పుణ్యమంతుల మూర్తి, నూతాటి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడన్నా సరే పిండి కొరత ఉందంటే ఐదు నిమిషాల్లో పిండి అక్కడ ఉంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ చేబ్రోలు నుంచి వెళ్తా వెళ్తా నిజాలు తెలుసుకుందామని చెప్పి నేను ఆగాను. ఇక్కడ ఈవేళ రైతులు పొలంలో పిండి చల్లుకుంటుంటే వాళ్ళ దగ్గర దగ్గర పది పన్నెండు ఎకరాలు ఉంది రైతులు అందరిదని అక్కడ స్టాక్ పెట్టుకున్నారు. అక్కడ అంత అలాగ పారదర్శకంగా చంద్రబాబు పిండిస్తున్నాడు. దగ్గర దగ్గర ఇరవై రెండు వేల టన్నులు రిక్వైర్మెంట్ ఉంది, ఇరవై మూడు వేల టన్నులు మన ఎక్కడికి టోటల్ కాకినాడ జిల్లాకి పద్దెనిమిది వేల టన్నులు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేసాం. ఇంకా ప పదమూడు వందల టన్నులు సొసైటీల్లోని షాపుల్లోనే ఉన్నాయి. ఇంకా రెండు వేల నాలుగు వందల టన్నులు ఉంటే సరిపోద్ది ఇక్కడ జిల్లాకి. రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు, అన్నీ చెప్పేది మెట్రిక్ టన్నులు చెప్తున్నాను. రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ఆందివే. కొంత ఆల్రెడీ ఈవేళ గొల్లప్రోలు అవసరం అయితే గొల్లప్రోలు దిగుతుంది, కొత్త పిల్లి కావాలన్నారు కొత్త పిల్లిలో దిగుతుంది. అలాగే టోటల్ జిల్లా అంతా కూడా పిండికి లోటు లేదు. దీన్ని మీరు షాపుల దగ్గర అక్కడ బ్లాక్ మార్కెట్ అమ్మేది మీ షాపుల వాళ్ళు ఎంత కొంటున్నారే పిండి?
రెండు వందల డెబ్బై అండి.
రెండు డెబ్బై అండి,
సొసైటీలో రెండు డెబ్బై
ప్రభుత్వం రేటు.
అంతే అండి.
ప్రభుత్వం రేటు అండి.
ఎవరికైనా రూపాయి అదనంగా ఇచ్చారా?
ఒక్క రూపాయి ఇవ్వలేదండి ఎవరు
ఒక్క రూపాయి ఎవరికి.
ఎవరికి ఇవ్వలేదు.
లేదండి.
అది
వాళ్ళు అడిగితలేదు, మేము ఇవ్వలేదండి.
రెండోది ఏంటంటే పిఎస్సి సొసైటీస్ ఉన్నాయి. సొసైటీ నుంచి డిస్ట్రిబ్యూషన్ ఆధార్ కార్డు తీసుకుని ఎన్ని ఎకరాలు ఉందో దానికి సరిపడా వాళ్ళు అడిగింది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. వ్యవసాయ అధికారులు ఉంది. ఇంత ఈ రాష్ట్రంలో రైతు కోసం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పడిందా? మీ అందరికి పడలేదా?
పడి పడిందండి పడింది.
అన్నదాత సుఖీభవ పారదర్శకంగా పడింది. ఇది వరకు నువ్వు బటన్ నొక్కితే కడపలో పడేది, ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది కాదు. ఈవేళ ఇక్కడ పురుషోత్తపట్నం ఎన్నేళ్ళు ఆపేశారా?
ఐదేళ్ళు ఆపేసి
ఐదు సంవత్సరాలు ఆపేసాడండి.
ఎందుకు ఆపేశారు?
తాళి వేయడండి, కరెంట్ బిల్లు
తాళ చేశాడు, ఐదేళ్ళు ఆపేశాడు.
కట్టలేక
నా సీటు పోయినప్పుడు నేను రైతుల కోసం పదవి అడగలేదు, పురుషోత్తపట్నం కావాలని అడిగా.
మళ్ళీ మీరే గొడవ పెట్టారండి.
చంద్రబాబు నాయుడు పురుషోత్తపట్నం ఆన్ చేశాడు. అది ఆన్ చేయకపోతే పత్తిపాడికి వ్యవసాయం లేదు, పిఠాపురానికి వ్యవసాయం లేదు, తునికి వ్యవసాయం లేదు, పెద్దాపురానికి వ్యవసాయం లేదు. ఐదు సంవత్సరాలు రైతులను అప్పుల పాలు పడేసిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ ఏం మాట్లాడతావు నువ్వు? రైతుకి మొత్తం అన్యాయం చేశావు. ఏలేరు ఆధునీకరణ చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, నూట అరవై కోట్లతో రావణకపేటలో పనులు మొదలెట్టారు, అది ఆపేశాడు. ఇక్కడ శంకుస్థాపన అయింది, జ్ఞాపకం ఉందా లేదా మీకు?
అయిందండి.
అది ఆపేశాడు,
తోసేశారండి బాబా, శిలాపాకాన్ని తోసేశారండి.
తోసేశారు, తొక్కించేశారు.
ట్రాక్టర్తో ట్రాక్టర్తో తొక్కించేశారు.
చంద్రబాబు కొట్టిన శిలాఫలకాన్ని ట్రాక్టర్తో తొక్కించేశారు. ఇదే వైసీపీ నాయకుల
ఆ కొండకాలం ఎప్పుడో అయిపోయాడు అది.
వైసీపీ నాయకులు చేసిన పని. రైతు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు రైతుల పక్షపాతి. ఏది ఏమైనా సరే రైతుల కోసం ఈవేళ పోలవరానికి పదిహేను ఇరవై వేల కోట్లు పెట్టి పనులు ప్రారంభించి ముందుకు తీసుకెళ్తున్నాడు. రాయలసీమకి నీళ్లు పులివెందులకు ఇచ్చాడు, కుప్పానికి నీళ్లు వెళ్తున్నాయి కృష్ణా జలాలు, ఇక్కడ పురుషోత్తపట్నం వెళ్తుంది. ఎక్కడికెక్కడ కార్యక్రమాలు రైతు కోసం చంద్రబాబు నాయుడు ఎన్ని వేల కోట్లైనా సరే పనిచేసి ముందుకు తేస్తున్నాడు. అటువంటి రైతు ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఉండాలి. ఏంటి ఎరువులు దొరకట్లేదా? అన్నదాత ఇవ్వలేదా? కళ్ళు కనపట్లేదా? ఎక్కడ ఇవ్వలేదు? ఎక్కడ ఎరువులు దొరకట్లేదు? నేను ఛాలెంజ్ విసురుతున్నాను జిల్లా వైసీపీ నాయకులందరికీ కూడా, ఎక్కడ రైతుకు మీరు దొరకలేదని చెప్పండి, అక్కడ పిండి రెండు నిమిషాల్లో ఉంటుంది. అంతేగాని లేనిపోని తప్పుడు ప్రచారాలు మాట్లాడి చక్కగా పనిచేసే ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయకత్వాన్ని విమర్శించడం కాదు. అందుకనే ప్రజలు మీకు పదకొండు సీట్లు చెప్పారు. విమర్శించి దమ్ముంటే అసెంబ్లీకి రా, ఎందుకు భయపడుతున్నావు, వచ్చి మాట్లాడు. అంతేగాని ఇక్కడ ఈ కాకినాడ జిల్లాలో ఎక్కడ కూడా ఎరువుల ఇబ్బంది లేదు. స్వయంగా నేను చూశాను, మీరు కూడా ఇక్కడికి రావచ్చు స్వయంగా. ఎక్కడన్నా రైతులు మీరు కనుక్కోండి, ఎవరికి ఇబ్బంది ఉన్నా ఐదు నిమిషాల్లో పిండి ఉంటుంది, ఎరువులు ఉంటాయి. అది తెలుగుదేశం ప్రభుత్వం అంటే. నువ్వు పరిపాలించే ఐదేళ్ళు, రెండు సంవత్సరాలు టార్గెట్ ఉన్న ఇరవై నాలుగు వేల టన్నుల చిల్లరకి రెండు వేల టన్నులు తగ్గించి ఇచ్చావు మెట్రిక్ టన్నులు ఈ జిల్లాలో. ఇవాళ చంద్రబాబు అధికంగా ఇస్తున్నారు. దేశంలో ఎక్కడో కొరత ఉన్నా సరే మన రాష్ట్రంలో కొరత లేదు. గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయకత్వాన్ని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.